Hi friends, welcome to our channel.
Hi friends,
చెప్పు. ఈరోజు ఉప్పల్వాయిలో అంగడి ఉంది, శుక్రవారం రోజు. అయితే మేము ఇప్పుడు ఉప్పల్వాయి అంగడి వెళ్తున్నాం. అక్కడ కూడా వీడియో తీస్తాం, ఎవరికి తెలియకుండా చేస్తాం. చూద్దాం వాళ్ళు కూడా ఎలా స్పందిస్తారు. ఓకేనా, వెళ్దామా?
okay, వెళ్దాం వెళ్దాం.
Let's go. మీరు వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. వీడియో చాలా బాగా వచ్చింది. మార్కెట్లో కూడా అందరు మంచిగా సహకరించారు. వాళ్ళకి ఎవరికి తెలియదు, ఈ వీడియో చూసుకున్నాకనే వాళ్ళకి తెలుస్తుంది మేము వీడియో తీసినామని. సో కామెంట్లో మాత్రం హైప్ హైప్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు హైప్ ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి పుష్ అవుతుంది. సో హైప్ ఇవ్వండి అండ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉప్పల్వాయి ఎంట్రీ ఎంట్రీ అయిపోయింది. చూపిస్తాను మీకు మార్కెట్ ఎట్లా జరుగుతుంది కూడా చూపిస్తాను. ఈ ఊళ్ళో ప్రతి శుక్రవారం అంగడి జరుగుతుంది. సో ఇక మొన్నటి వరకు వర్షాలు పడి ఎట్లా ఉండే అతలాకుతలం ఉండే, ఈరోజే మొత్తం ఎండ కూడా వచ్చింది. మార్కెట్ కూడా మంచి జరిగింది. చూడండి, చిన్న వ్లాగ్. ప్లీజ్ లైక్ చేయరు ఖచ్చితంగా. కామెంట్లో హైప్ మాత్రం మర్చిపోకండి. హైప్ హైప్ ఇవ్వడం, మీరు హైప్ ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి పుష్ అవుతుంది. అందుకే హైప్ ఇవ్వడం మర్చిపోకండి అండ్ లైక్ కూడా చేయండి ఖచ్చితంగా. బిడ్డలా ఎక్కాడు మీద.
అన్ని గవే టమాటాలు ఇవి అయిపోతేనే పోస్తాయి. అవి పోస్తే ఇవి అడుకు కావా నాకు, ఖరాబు కావా టమాటాలు? బరువుకు ఏమైతుంది? చాలీస్ రూపాయలు అమ్మా, సత్తర్ రూపాయలు దో కిలో. అదే రైల్లో దో కిలో కావాలి కదా.
నలభై రూపాయలు, నలభై రూపాయలు అట. గోరుచిక్కుడు అనలేంది ఇంకా. ఇక అమ్మనే గో పువ్వు, వంకాయలు, టమాటాలు,
మమ్మీ
క్యారెట్లు కావాలా? కొని మన మరి
మమ్మీ క్యారెట్
తీసుకుంటారా క్యారెట్?
బస్తులు తీసుకొని వస్తారు. ఒకటి తక్కువ ఉంది, ఇది ఇరవై పావు కిలో ముప్పై కట్ట
అర్ధ కిలో. హాఫా?
దాటి వెళ్దాం, మేము అటు వెళ్ళేస్తాం. రొయ్యలు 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 తీసుకో అమ్మ. రొయ్యలు ఎట్లా?
ఎట్లా?
ఇరవై రూపాయలకు డబ్బా. ఓ డబ్బా తీసుకో మామ.
అదే ఒకటి
ఇక దొంగ ఇక మార్కెట్లో కూరగాయలు ఎత్తుకపోతుండు. డాడీ మార్కెట్లో గణపతి పెట్టిరా అక్కడ. అటు వెళ్ళినప్పుడు చూపిస్తా. గణేష్ ఇక్కడ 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 ఆగు. బాగుండా బుజ్జి గణపయ్య. బీరకాయలు బర్రెల కొమ్ములు లెక్క ఉన్నాయి. తీసుకుందామా బజ్జీలు? ఎంత? ఒక వంద రూపాయలే. ఎంత అమ్మా బజ్జీలు? పది రూపాయలకి.
పదికి మూడు, పదికి మూడు.
పదికి మూడా? ఒక యాభై రూపాయలు వెయ్యి. ఇటు చూడు బజ్జీలు.
తీసుకొని రా, మేము మెల్లగా నడుస్తాం. నవీన్ రోజు రైటా రైటా?
ఇంకేం తీసుకుంటుంది మా అమ్మ. గిడి చూడు, గీడ స్వీట్ కార్న్ మక్కంకులు. పొట్టు తీసినా తీసుకుంటున్నావా? ఉడకబెట్టినాయా అవి?
ఎంత అన్న?
ఉడకబెట్టినాయా?
యాభైకి మూడు. యాభైకి మూడు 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 మూడు.
యాభైకి మూడా?
ఇప్పుడు నేను తీసింది ఎందుకు ఇచ్చిన?
నువ్వు తీయలేవు అవి, నేనే తీసు.
డాడీ అగో గణపతి కాడ ప్రసాదం పెడు.
తిందామా?
తీసుకుంటావా? తింటావా? నువ్వు తింటావా గణపతి? నంది యూత్ బాబాయ్ల ఫ్రెండ్, బాబాయ్ల ఫ్రెండ్ చూసినావా? ఆడు కూడా బాబాయ్ల ఫ్రెండ్. అగో పెట్టు పెట్టు.
ఒకటి ప్రసాదం పెట్టరు నాన్న.
అయిపోయిందా మార్కెట్? కాలేదు ఇక పోదామా? మా మార్కెట్ కూడా అయిపోయింది. దేవుని కాడ ప్రసాదం కూడా తీసుకున్నాం.
తిన్నాం.
తినలేము.
గణేష్ని చూపి గట్టు ఏడా తిన్నాము?
అక్కడ ఎల్లో కలర్ బార్దండి టెంట్. మా మార్కెట్ వీడియో పెడతా మా ఫ్రెండ్ గాడు.
అయ్యబ్రా. హాయ్. అయిపోయింది మార్కెట్ అయిపోయింది, వెళ్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, చెప్పి ఇంకా కామెంట్ చేయరి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంజి కొట్టడం మాత్రం మర్చిపోకండి.
అదే కాదు కామెంట్లో హైప్ ఇవ్వండి. మీరు హైప్ ఇస్తేనే నాకు వీడియో ఇంకొంచెం పుష్ అవుతుంది.
అవును.
అవును, ఓకే బాయ్ మరి.